పల్నాడు జిల్లా నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పందన హాలులో మంగళవారం నాడు special deputy collector Shri Ajay Kumar, Palnadu urban development authority V C Srinivas Reddy, P A T two special collector Naradamuni తదితరులు ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను స్వీకరించారు. సుమారు నూట ఇరవై మంది అర్జీలను అధికారులకు అందజేశారు. అందిన అర్జీలను సంబంధిత శాఖలకు అందజేస్తూ త్వరితగతిన పరిష్కరించాలని సూచించారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు రెడ్ క్రాస్ సొసైటీ ఉచిత భోజన వసతిని ఏర్పాటు చేసింది.
రూపాయలు ఎగ్గొడితే జగనన్న ప్రభుత్వం దాదాపు రెండింతలు పెంచి ఇస్తోంది.